హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో చాలామంది ఇంగ్లీష్ మెథడాలజీ, సైకాలజీ అడుగుతున్నారు కదా. సో ఈరోజు ఇంగ్లీష్ మెథడాలజీ, సైకాలజీ కూడా రెండు అవైలబుల్గా తెచ్చాను. సైకాలజీ అనేది చాలా ఎక్కువగా ఉంది, అందుకని ఇన్ని రోజులు పెట్టలేదు. కానీ చాలామంది దగ్గర బుక్స్ లేవు, అకాడమీ బుక్స్ లేవు మేడం, ఏం మెటీరియల్ కొనుక్కోవాలని అడుగుతున్నారు. కాబట్టి బయట మెటీరియల్లో అంతగా నేను సజెస్ట్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే నేను చూసిన రెండు మూడు మెటీరియల్ ఎలా ఉన్నాయంటే కొన్ని కొన్ని మ్యాటర్ మధ్య మధ్యలో కట్ చేసేస్తున్నారు. సో అదేమీ లేకుండా నేను ఓన్గా ప్రిపేర్ చేసుకున్న నోట్స్ అనేది ఈరోజు మీ ముందు పెట్టడం జరుగుతుంది. ఫస్ట్ అయితే ఈ ఇంగ్లీషు, తర్వాత సైకాలజీ అనేది చూద్దాం. ముందుగా ఈ వీడియోని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంగ్లీష్ మెథడాలజీలో మొత్తం నైన్ చాప్టర్లు ఇచ్చారు కదా. సో ఇది ఎస్జిటి వాళ్ళకైనా ఎస్ఏ ఇంగ్లీష్ సబ్జెక్ట్ వాళ్ళకైనా యూజ్ అవుతుంది. మిగతా మిగతా ఉంటారు కదా ఎస్ఏ మిగతా సబ్జెక్టులు వాళ్ళకి తెలుగు ఇంగ్లీష్ అనేది ఓన్లీ కంటెంట్ ప్లస్ గ్రామరే ఉంటుంది కాబట్టి వాళ్ళకి మెథడాలజీలు ఉండవు కాబట్టి వాళ్ళకి యూజ్ అవ్వదు. ఇది ఎస్జిటి వాళ్ళకి, తర్వాత ఎస్ఏ ఇంగ్లీష్ వాళ్ళకి యూజ్ అవుతుంది. ఎస్ఏ ఇంగ్లీష్ వాళ్ళు ఇంకా కూడా ఇది దీంతో పాటు ఇంకా డెప్త్గా చదవాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఎస్ఏ కాబట్టి వాళ్ళు కొంచెం డెప్త్గా ఉంటుంది కాబట్టి ఇది ఎస్జిటికి సంబంధించింది కాబట్టి దీంతో పాటు కొంచెం మీ దగ్గర ఏదైనా బుక్ ఉంటే చదువుకుంటే సరిపోద్ది. సో ఇది ఇంగ్లీష్ ఫస్ట్ చాప్టర్ ఏంటి, ఆస్పెక్ట్స్ ఆఫ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి చూడండి. ఫస్ట్ చాప్టర్ అన్నీ కూడా old English period, middle English period అన్నీ క్లియర్గా రాయడం జరిగింది. నా రైటింగ్ ఆల్రెడీ మీరు ఇంగ్లీష్ గ్రామర్ తీసుకునే ఉంటారు. సో అవి మీకు క్లియర్గా అర్థమవుతున్నాయి అనుకుంటున్నాను. సో ఇవి ఆల్రెడీ పీడిఎఫ్లు రెడీ చేశాను. ఇది ఇంగ్లీష్కి సంబంధించి అన్ని లెసన్లు చూపించలేదు, ఎందుకంటే అన్ని లెసన్లు చూపించే వాళ్ళ టైం చాలా ఎక్కువ లాగ్ అయిపోద్ది కాబట్టి డెమోకు ఒక రెండు మూడు లెసన్లు చూపిస్తాను చూడండి. మొత్తం నైన్ లెసన్లు ఉంటాయి. మీకు పెట్టిన పీడిఎఫ్లో కూడా మొత్తం నైన్ సిలబస్లో ఉన్న నైన్ చాప్టర్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇందులో ముందు వెనక రాసిన మీకు పీడిఎఫ్లో మాత్రం లైన్గా అన్ని లెసన్లు కరెక్ట్గా పెట్టడం జరిగింది చూడండి. Fifth lesson. So అన్నీ చూపించలేకపోతున్నాను. నా రైటింగ్ మీకు ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా, క్లియర్గా అర్థమవుతుంది కాబట్టి మీకు జిరాక్స్ తీసుకున్నా సరే చాలా క్లియర్గా ఉంటుంది. చూడండి, curriculum and text book eighth lesson. తర్వాత చూడండి ఎవాల్యుయేషన్ ఎవాల్యుయేషన్ లాస్ట్ లెసన్ చూడండి ఎంత క్లియర్గా ఉన్నాయో మొత్తం. సో ఇది నా కోసం నేను రాసుకున్నది. సో చాలామంది దగ్గర లేవు అంటున్నారు కాబట్టి ఇది కూడా షేర్ చేయడం జరుగుతుంది. ఇది ఇంగ్లీష్కి సంబంధించి మొత్తం పీడిఎఫ్. తర్వాత సైకాలజీ చూడండి. సైకాలజీ మొత్తం నేను ప్రిపేర్ చేసుకున్న నోట్స్ ఇది. సో కొంచెం నేను రాసుకున్నాను, ఇవి అన్నీ కూడా క్లియర్గా రాసుకున్నాను. మీకు పీడిఎఫ్ కూడా చాలా క్లియర్గా ఉంటుంది. ఇది మొత్తం అన్నీ కూడా క్లియర్గా అర్థమవుతాయి. ఇది మొత్తం వికాసానికి సంబంధించి మొత్తం చాప్టర్లు అన్ని చూపించలేను. మొత్తం చాప్టర్లు ఏముంటాయి? ఫస్ట్ వికాసం, తర్వాత వైయక్తిక భేదాలు, తర్వాత ఏంటి మూర్తిమత్వం, తర్వాత అభ్యసనం, అభ్యసనంలో స్మృతి స్మృతి ఇవన్నీ ఉంటాయి. తర్వాత పెడగాగి కూడా యాడ్ చేయడం జరిగింది. పెడగాగి అనేది ఉంటుంది కదా, సో పెడగాగిలో ఏమేమి ఉంటాయంటే ప్రత్యేక అవసరాలు గల పిల్లలు, తర్వాత మార్గదర్శకత్వం, ఇలా చాలా ఉంటాయి. తర్వాత N C F two thousand five, R T E two thousand nine, twenty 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 కూడా సిలబస్లో యాడ్ చేశారు కదా. సో అదైతే నేను రాయలేదు, కానీ నా దగ్గర ఒక బుక్ ఉంది, ఆ బుక్లో ఫోటోలు తీసి పెట్టడం జరిగింది. సో మీరు ఏది మిస్ అవ్వకూడదని సైకాలజీ మొత్తం ఫోటోలు తీసి పెట్టడం జరిగింది. ఇది చూడండి సిద్ధాంతాలు, ఏంటి సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం ఎవరు, జీన్ పియాజే, అవన్నీ కూడా క్లియర్గా రాయడం జరిగింది. ఇదిగోండి సాంసీకరణం అంటే ఏమిటి అది ఇక్కడ చూడండి. ఇక్కడ ప్రతిదీ కూడా ఎగ్జాంపుల్స్, కుక్కను చూసి అనుభవం ఉన్న బాలుడు గాడిదని చూసి కూడా దానికి కూడా నాలుగు కాళ్ళు అంటే ఈ సాంసీకరణంలోని పిల్లవాడికి పరివర్తనం తెలియదు. సో పరివర్తనం అంటే తేడా తెలీదు. ఫస్ట్ కుక్కకు నాలుగు కాళ్ళు ఉన్నాయి కాబట్టి గాడిదకి కూడా నాలుగు కాళ్ళు ఉంటాయని అనుకుంటారు. ఇలా ప్రతిదీ కూడా అనుగుణ్యంలో తెలుస్తుంది. అంటే కుక్కని గాడిదని వేరువేరుగా అర్థం చేసుకుంటారు. ఇలా ప్రతిదీ కూడా క్లియర్గా మనకి సహజంగా ఉండే ఎగ్జాంపుల్స్తో నేను తయారు చేసుకున్నాను, ఎందుకంటే నాకు సింపుల్గా ఉంటుంది కాబట్టి. సో చాలా మంది దగ్గర సైకాలజీ లేదు, మెటీరియల్స్లో కొంచెం కష్టమైన ఎగ్జాంపుల్స్ అటు వేస్తే కొంచెం చదవడానికి కష్టపడతారు కదా. సో ఇవన్నీ ప్రస్తుతానికైతే వికాసానికి సంబంధించి చూపిస్తున్నాను. వీడియో ఎక్కువ లాగ్ అయిపోద్ది కాబట్టి మిగతాయి కూడా చూపించాలి కాబట్టి వికాసానికి సంబంధించి చూపిస్తున్నాను. ఇప్పుడు పెడగాగి చూపిస్తాను. సైకాలజీలో పెడగాగి ఇదిగోండి చెప్పాను కదా ఆల్రెడీ టాపిక్స్: మంత్రం, నాయకత్వం, తరగతి గది నిర్వహణ, ప్రత్యేక విద్య, N C F two thousand five, R T E two thousand nine, బాలల హక్కులు, ఇవన్నీ కూడా పెడగాగికి సంబంధించి చూడండి. ఫస్ట్ మార్గదర్శకత్వం, మంత్రం నేను అన్నీ కూడా క్లియర్గా రాయడం జరిగింది. మీకు కూడా pdf స్కానర్లో యాప్లో తీస్తున్నాను కాబట్టి జెరాక్స్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఎక్కడన్నా సరే చిన్నది కట్ అయినట్టుంటే అది ఫోటో తీసి పెడితే నేను మళ్ళీ మీకు ఆ కింద ఏం కట్ అయిందో నేను మీకు క్లియర్గా చెప్తాను, ఓకేనా? అంటే ఫాస్ట్గా తీస్తే కూడా ఎక్కడన్నా చిన్న పేపర్లో చిన్న వర్డ్ లేకపోతే సెంటెన్స్ కట్ అవుతే మీరు నాకు ఫోటో తీసి పెడితే నేను మీకు మళ్ళీ పెట్టేస్తాను. ప్రత్యేక అవసరాలు గల పిల్లలు ఇవన్నీ కూడా పెడగాగికి సంబంధించినవి చూడండి. ప్రత్యేక అవసరాల్లోని అన్నీ చాలా క్లియర్గా రాయడం జరిగింది. ఇది నాకు నేను ప్రిపేర్ చేసుకున్న నోట్సు. తర్వాత చూడండి టూ థౌజండ్ నైన్ అన్ని సెక్షన్లతో సహా ఏది మిస్ అవ్వకూడదని రాసుకోవడం జరిగింది. తర్వాత టూ థౌజండ్ ఫైవ్ చూడండి, మరీ ఎక్కువ పేపర్లు అయిపోతున్నాయని ఇది చిన్న చిన్న అక్షరాలతో ఎంత చిన్నగా ఉన్నా సరే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇది పెడగాగికి సంబంధించి మొత్తం. మీరు ఏంటంటే సైకాలజీ కొంచెం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ ఆల్రెడీ మీరు మెటీరియల్ తీసుకున్న వాళ్ళైతే ఇది కూడా తీసుకోండి, ఎందుకంటే ఇది చాలా క్లియర్గా చెప్పాను కదా.
చెప్పాను కదా అన్నీ క్లియర్గా ఉంటాయని. సో ఏంటంటే సైకాలజీ కొంచెం హండ్రెడ్ అబోవే ఉన్నాయి papers. So two hundred pages దాకా ఉన్నాయి. సో కొంతమందికి చాలా, ఎందుకంటే ఇక్కడైతే మాకు జెరాక్స్ తీయించుకుంటే వన్ రూపీ టెన్ పైసా వేస్తారు, కొంతమందికి ఎక్కువ అవుతుంది అంటున్నారు. సో ఎక్కువ ఉన్నాయి కాబట్టి వన్ బై ఫోర్ తీయించేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మీ దగ్గర ఎలాగో మెటీరియల్ ఉంటుంది కాబట్టి ఒకవేళ ఇది కూడా మిస్ చేయకూడదు. అన్నీ సింపుల్ సింపుల్గా మేము అంటే ఈ ఎగ్జాంపుల్స్ నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నానంటే సాధారణంగా మనం ఎప్పుడు రోజు ఉపయోగించే పదాలతో ప్రిపేర్ చేసుకున్నాను. మెటీరియల్తో ఎలా ఇస్తారంటే కొంచెం పరిజ్ఞానానికి ఇప్పుడు ఉంటాయి కదా కొన్ని టర్మ్స్, అలా ఇస్తారు. సో మనం క్వశ్చన్ అర్థం చేసుకోవాలంటే ఈజీగా మన భాషలో ఉంటేనే మనకు అర్థమవుతుంది. సో నేను అలా ప్రిపేర్ చేసుకున్నాను. ఇది నేను ప్రిపేర్ చేసుకున్న నోట్స్ ఇది మొత్తం. సో ఈ నోట్స్ మీకు కావాలనుకుంటే ఒకవేళ ఎక్కువ పేజీలు అయినా సరే వన్ బై ఫోర్ తీయించుకోవడం వల్ల మెటీరియల్ ఇది పక్క పక్కన పెట్టుకొని చదువుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఎందుకంటే నేను ప్రిపేర్ చేసుకున్నది ఎలా ప్రిపేర్ చేసుకుంటానంటే రెండు మూడు ఒక అకాడమీ బుక్స్ కానీ లేకపోతే రెండు మూడు మెటీరియల్స్ పబ్లికేషన్ సంబంధించి దగ్గర పెట్టుకొని ప్రిపేర్ చేసుకుంటాను. ఎందుకంటే ఒక దాంట్లో మిస్ అయ్యింది వేరే దాంట్లో మిస్ అవ్వాలని రూల్ ఏం లేదు కదా. సో ఒక దాంట్లో మిస్ అయినా వేరే దాంట్లో ఉంటుంది కాబట్టి ఒక మూడు నాలుగు మెటీరియల్ పక్క పక్కన పెట్టుకొని డ్రాఫ్ట్ కాపీలు ఇలా ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. సో ఇదైతే మీకు బాగా యూజ్ అవుతుంది సైకాలజీ. ఇది మీరు వన్ బై ఫోర్ తీయించుకుంటే మీకు డబ్బులు కాస్ట్ తగ్గుతుంది, మీకు రేపు పొద్దున ఒక బిట్ కూడా మిస్ అవ్వడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే ప్రతి సబ్జెక్టు సమానంగా ఉంటుంది కాబట్టి ఏ సబ్జెక్టులోనూ మనం స్కోర్ తగ్గించుకోకూడదు. అన్ని సబ్జెక్టుల్లోనూ ఎక్కువగా వస్తేనే టెట్లో ఎక్కువ స్కోర్ వస్తుంది, డిఎస్సికి వెయిటేజ్ పెరుగుతుంది. డిఎస్సికి వెయిటేజ్ పెరిగితే అప్పుడు పేపర్ కష్టంగా ఉన్నా సరే వెయిటేజ్ మార్క్స్ ఉంటాయి కాబట్టి జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే సైకాలజీ చాలామంది అడిగారు కాబట్టి పెడుతున్నాను. తర్వాత ఇంగ్లీషు మెథడాలజీ చూపించాను, లిటరేచర్ చూపించలేదు కదా, లిటరేచర్ చూపిస్తాను చూడండి. చూడండి లిటరేచర్లో ఏమేమి వస్తాయంటే బయోగ్రఫీ, ఆటో ఫ్రై ఆటోబయోగ్రఫీ, తర్వాత లెటర్ రైటింగ్, ఫ్రేషియస్ రైటింగ్, ఇలా point of view, note making అలాంటివి ఉంటాయి కదా. చూడండి ఇవన్నీ కూడా లిటరేచర్ పార్ట్లోకి వస్తాయి. ఇవి కూడా గ్రామర్లో ఉన్నాయి. సో ఇవన్నీ మీకు యూజ్ అవుతాయి బాగా. చూడండి లెటర్ రైటింగ్ కూడా క్లియర్గా రాసుకోవడం జరిగింది. ఇప్పుడు బుక్స్లోనూ లేకపోతే మెటీరియల్స్లోనూ చాలా కష్టంగా ఉంటుంది, కానీ ఇక్కడ ప్రతిదీ కూడా క్లియర్గా రాయడం జరిగింది. ఇది నేను ప్రిపేర్ చేసుకున్న నోట్స్. దానికి సంబంధించి ప్రీవియస్ బిట్లు కాదు ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది. సో ఇది ఇది లిటరేచర్ సంబంధించి గ్రామరు, లిటరేచరు. తర్వాత నా దగ్గర ఉన్న ఇప్పటి వరకు ఉన్న పీడిఎఫ్లన్నీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి friends. Telugu, English, E V S, try method, Telugu method, science, social, English grammar and literature, sorry English method and literature, తర్వాత సైకాలజీ అండ్ పెడగాగి. పెడగాగి రాయడం మర్చిపోయాను. సైకాలజీ అండ్ పెడగాగి మొత్తం ఇక్కడ చూడండి. తెలుగు ఇంగ్లీష్ అనేది థర్డ్ నుంచి టెన్త్ వరకు, నైన్త్ వరకు న్యూ సిలబస్, టెన్త్ అనేది ఓల్డ్ సిలబస్. ప్రతి లెసన్ వెనకాల ఉన్న గ్రామర్ ప్రతిదీ టాపిక్ వైజ్ రాయడం జరిగింది. దాని శాంపుల్ కూడా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ఇది చెప్పేసిన తర్వాత శాంపిల్ కూడా చూపిస్తాను. ప్రతిదీ తెలుగు ఇంగ్లీష్ సేమ్ వేలోని. తెలుగు అయితే ఎస్జిటి వాళ్ళు అయితే ఈ గ్రామర్తో పాటు కంటెంట్ చదవాల్సి ఉంటుంది, ఎస్ఏ వాళ్ళు కూడా చదవాల్సి వస్తుంది. ఎస్జిటి వాళ్ళు అయితే థర్డ్ నుంచి ఎయిత్ వరకు కంటెంట్ చదవాలి, ఎస్ఏ వాళ్ళు అయితే సిక్స్త్ నుంచి టెన్త్ వరకు కంటెంట్ చదవాలి. కానీ గ్రామర్ మాత్రం ఎవరైనా సరే థర్డ్ నుంచి టెన్త్ వరకు చదవాలి. ప్రతిదీ యాక్టివిటీ బేస్లో ఉంటుంది కాబట్టి నోట్స్ తీసుకుంటే మీకు ఏది వెతుక్కోకుండా డైరెక్ట్గా నోట్స్లో చదివేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి తెలుగు, ఇంగ్లీష్ అలా ప్రిపేర్ చేశాను. ప్రతిదీ టాపిక్ వైజ్ తెలుసు కదా. ఇప్పుడు టెన్సెస్ ఉందంటే థర్డ్ నుంచి టెన్త్ వరకు ఎక్కడ ఉందో ఎక్కడెక్కడ ఉందో అవన్నీ ఒకే దగ్గర రాయడం జరిగింది. ఇప్పుడు సందులు ఉన్నాయంటే సందుల్లో సవర్ణ దీర్ఘ సంధి ఉందంటే అదంతా ఒకే దగ్గర ఎగ్జాంపుల్ థర్డ్ నుంచి టెన్త్ వరకు రాయడం జరిగింది. తర్వాత ఈవీఎస్ థర్డ్ నుంచి ఫిఫ్త్ వరకు ఈవీఎస్ ఉంటుంది కదా, సైన్స్ అండ్ సోషల్ కలిపి ఇంకా అదర్ లెసన్లు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. Sem one, sem two, sem three అని త్రీ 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 బుక్స్ ఉంటాయి. సో అన్ని చదివి పని లేకుండా మొత్తం ఈవీఎస్ని నేను మతి ఎలా అంటే ఇంపార్టెంట్ వైజ్ పాయింట్ వైజ్ ప్రతిదీ రాయడం జరిగింది. ప్రతిదీ రాయడం జరిగింది. తక్కువ అంటే ఒక బుక్ చదువు తీసుకొని చదువుకుంటే సరిపోదు. మళ్ళీ ఫోర్త్, ఫిఫ్త్, తర్వాత third, sem one, sem two, sem three ఇన్ని చదివి పని లేకుండా నేను రాసింది ఒకటి తీసుకుంటే మీకు ఈజీగా చదువుకోవడానికి టైం సేవ్ అవుతుంది. ప్లస్ మీరు ఎలానో రాసుకోలేరు అంటున్నారు కాబట్టి చాలామందికి ఇప్పుడు నుంచి చదివితే మీకు కష్టంగా అనిపించదు అలా తీసుకొని చదవడం వల్ల. ఎందుకంటే టెక్స్ట్ బుక్లోని ఎక్కువగా నార్మల్ విషయాలు ఎక్కువగా ఉంటాయి, అక్కడక్కడ ఇంపార్టెంట్ ఉంటుంది. సో నేను ఆ ఇంపార్టెంట్ ఇవన్నీ రాయడం జరిగింది కాబట్టి మీకు ఈజీగా ఉంటుంది. తర్వాత try method, try method అనేది ఎస్ఏ వాళ్ళకు ఉండదు, ఎస్జిటి వాళ్ళకు ఉంటుంది. ఏంటంటే మ్యాథ్స్, సైన్స్, సోషల్ ఈ మూడింటిని కలిపి try method అంటారు. సో ఈ try method అనేది కూడా రాయడం జరిగింది. అది కూడా నేను శాంపిల్ చూపిస్తాను. తర్వాత తెలుగు మెథడ్, తెలుగు మెథడ్లో నేను ఇంతకుముందు నేను బోధనా పద్ధతులు యాడ్ చేయలేదు, ఎందుకంటే ట్రై మెథడ్లో ఆల్రెడీ ఉంటాయి కదా అని చెప్పి తెలుగు మెథడ్లో యాడ్ చేయలేదు. కానీ చాలామంది తెలుగు పండితులు తెలుగు మెథడ్ తీసుకున్న వాళ్ళు యాడ్ చేయమని అడుగుతున్నారు. సో నేను ఆల్రెడీ ఈరోజు యాడ్ చేశాను. మా ఇంతకుముందు ఎవరైనా తెలుగు మెథడ్ తీసుకున్న వాళ్ళు ఉంటే తెలుగు మెథడ్కి పే చేసిన మనీ ఫోటో తీసి పెడితే నేను మీకు మళ్ళీ అది యాడ్ చేసిన pdf పంపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత సైన్స్, సైన్స్ అనేది సిక్స్త్, సెవెంత్, ఎయిత్ టెక్స్ట్ బుక్లతో చదివి పని లేకుండా సెమ్ వన్, సెమ్ టూ అలా చదివి పని లేకుండా నేను మొత్తం రెడీ చేస్తాను సైన్స్. తర్వాత సోషల్ అనేది చాలా ఎక్కువ సిలబస్ ఉంది కాబట్టి చాలామంది దగ్గర టెక్స్ట్ బుక్లు మెటీరియల్స్ లేవంటున్నారు కాబట్టి క్లాస్ వైజ్ పెడతాను. ఇప్పుడు అయితే సిక్స్త్ క్లాస్ పూర్తయి సెవెంత్ క్లాస్ రాస్తున్నాను. సెవెంత్ రాసిన తర్వాత అది పెడతాను, తర్వాత ఎయిత్ క్లాస్ వరకే రాస్తాను. ఎందుకంటే నేను కూడా చదువుతున్నాను కదా, నాకు టైం సరిపోదు కాబట్టి. నైన్త్, టెన్త్ అనేది డిఎస్సికి సైన్స్, సోషల్ యాడ్ చేయడం జరుగుతుంది. తర్వాత English, English method and literature ఇప్పుడు ఆల్రెడీ చూపించాను కదా, సైకాలజీ అండ్ pedagogy. ఇప్పుడు ఇట్లా ప్రైజెస్ చెప్పేస్తాను చూడండి. Telugu one twenty rupees, English hundred rupees, E V S forty rupees, try method one fifty rupees, Telugu method sixty rupees, science అనేది six to eighth ninety five rupees, social అనేది sixth class thirty five rupees, English method and literature so ఇది నైంటీ రూపీస్. రెండు కలిపి ఉన్నాయి కాబట్టి నైంటీ రూపీస్. సైకాలజీ ఇంకా మొత్తం ఈ సైకాలజీ తీసుకున్నారంటే మీ దగ్గర మెటీరియల్ ఉన్నా లేకపోయినా, డ్రాఫ్ట్ కాపీస్ ఉన్నా లేకపోయినా ఇదైతే సరిపోద్ది. నేను చెప్తున్నాను కదా, నేను ఈ నోట్స్ మాత్రమే ప్రిపేర్ అవుతున్నాను. సో ఇదైతే సరిపోద్దని నా అభిప్రాయం. నేను సైకాలజీ అనేది సైకాలజీ పెడగాగి ట్వంటీ ట్వంటీ కూడా ఇప్పుడు టెట్లో యాడ్ చేశారు కాబట్టి నేను రాయకపోయినా సరే నా దగ్గర ఒక బుక్ తీసుకున్నాను. ఆ బుక్లో ట్వంటీ ట్వంటీ విద్యా విధానానికి సంబంధించి మొత్తం ఫొటోస్ తీసి pdfలో యాడ్ చేయడం జరిగింది. pdf తీసుకున్నప్పుడు మీకే అర్థమవుతుంది. ఇది మొత్తం వన్ ఎయిటీ రూపీస్. ఈ పేపర్లు కూడా కొంచెం ఎక్కువగా ఉంటాయి కాబట్టి కాస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళు వన్ రూపీ వన్ రూపీ తీసుకున్న వాళ్ళు అయితే పర్లేదు. ఒకవేళ టూ రూపీస్ త్రీ రూపీస్ తీసుకున్న జెరాక్స్ షాప్ దగ్గర అయితే మీరు వన్ బై ఫోర్ తీసుకుంటే నేను అన్నీ నీట్గా రాశాను కాబట్టి కొంచెం చిన్నగా ఉన్నా సరే మీకు అర్థమవుతాయి. సరేనా ఫ్రెండ్స్.
Psychology and pedagogy one eighty rupees. ఇక్కడ మీరు ఏం కావాల్సినా సరే ఇక్కడ నెంబర్ ఇచ్చాను కదా, double seven zero two four three one three two six. మళ్ళీ చెప్తున్నాను చూడండి, double seven zero two four three one three two six నెంబర్కి మీరు ఫోన్పే are Google pay ఏదైనా చేయొచ్చు. దాన్ని మీరు పే చేసింది స్క్రీన్ షాట్ తీయాలి. అది ఎలా అంటే డేటు, టైము, ట్రాన్సాక్షన్ ఐడి ఈ మూడు కనిపించేలా స్క్రీన్ షాట్ తీసి ఇదే నెంబర్కి వాట్సాప్ పెడితే నేను అది చూసి మనీ చెక్ చేసుకొని మీకు pdf పెట్టడం జరుగుతుంది. తర్వాత ఒక్కొక్కటి తీసుకున్నదైతే మనీ డిఫరెంట్గా ఉంది కాబట్టి నేను pdf సెండ్ చేస్తాను. అలా కాకుండా రెండు మూడు కలిపి తీసుకున్న వాళ్ళైతే మీరు కింద ఏ ఏ ఏ సబ్జెక్టులకి అమౌంట్ సెండ్ చేశారో ఆ సబ్జెక్టుల పేర్లు చెప్తే నేను మీకు మనీ చెక్ చేసుకొని pdf పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? నేమేమో ఫోన్పేలో ఆర్ గూగుల్ పేలో కృష్ణకుమారి అని వస్తుంది. చాలామంది కాల్స్ చేస్తున్నారు, ఇది పెట్టాలా మేడం, డబ్బులు పంపిస్తున్నాను చూడండి అని. మీరు అలా ఏమీ చేయవసరం లేదు, ఎందుకంటే నాకు కాల్స్ అటెంప్ట్ చేసేంత టైం లేదు. సో మీరు తీసుకోవాలి, పీడిఎఫ్లు తీసుకోవాలనుకుంటే మీరు డైరెక్ట్గా ఫోన్పే చేసేసి ఆ స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెడితే నేను ఆన్లైన్లోకి వచ్చా pdf సెండ్ చేస్తాను. మళ్ళీ వెంటనే పెట్టలేదు కదని మీరు టెన్షన్ పడిపోవసరం లేదు, ఎందుకంటే నేను మార్నింగ్ ఒకసారి, ఆఫ్టర్నూన్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి మాత్రమే చూస్తాను. సో ఈ మూడు సార్లు చూసినప్పుడు మాత్రం మీకు pdf సెండ్ చేస్తాను. సో ఈ మధ్యలో మీరు మనీ పే చేసేసి ఇంకా పంపించలేదని టెన్షన్ పడిపోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఆ టైంకి నేను ఆన్లైన్లో ఉన్నానా లేదో చూడండి. ఆన్లైన్లోకి వచ్చి మీ మనీ చూసి కూడా పెట్టకపోతే అప్పుడు మీరు టెన్షన్ పడి నాకు కాల్ చేయండి. సరేనా ఫ్రెండ్స్? pdf కాకుండా ఇంకా ఏదైనా డౌట్లు ఉంటే మీకు నాకు వాట్సాప్కి పెడితే నాకు తెలిస్తే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత మీకు pdf గురించి ఇంకా ఏదైనా డౌట్ ఉంటే మీరు యూట్యూబ్లో పెట్టవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు రిప్లై ఇస్తారు. ఫ్రెండ్స్, మీరు ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అది ఎలా ఉందో pdf సంబంధించి బాగుందని చెప్తున్నారు కదా, అదే మెసేజ్ యూట్యూబ్లో పెట్టేస్తే కొత్త వాళ్ళకి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది, నమ్మకం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇవి ఓవరాల్గా పీడిఎఫ్లో సంబంధించి ఇప్పుడు శాంపిల్స్ చూపిస్తాను. ఫోన్ నెంబర్ గుర్తుంది కదా, double seven zero two four three one three two six. చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇంగ్లీష్ హండ్రెడ్ రూపీస్ అని థర్డ్ నుంచి టెన్త్ వరకు English text book grammar tenses సంబంధించి మొత్తం ఒకే దగ్గర రాయడం జరిగింది. ఇది ఇంగ్లీష్ సంబంధించి చూడండి ప్రతిదీ మీరు, ఎందుకంటే ఇప్పుడు టెన్సెస్ సంబంధించి అంటే ఇప్పుడు సింపుల్ ప్రెజెంట్ టెన్స్ ఉందంటే ఒక ఒక్కొక్క దగ్గర ఉండొచ్చు, ఫోర్త్ క్లాస్లో ఉండొచ్చు, ఫిఫ్త్ క్లాస్లో ఉండొచ్చు, సిక్స్త్ ఉండొచ్చు, సెవెంత్ ఉండొచ్చు, ఇలా ప్రతి క్లాస్లో ఉండొచ్చు. సో అన్నిసార్లు చదువుకునే అవకాశం లేకుండా చాలా సింపుల్గా అర్థమయ్యేలాగా నేను ప్రతిదీ రాశాను. ఇక్కడ పేజ్ నెంబర్లు కనపడుతున్నాయి కదా, అన్నిటికీ నేను పేజ్ నెంబర్లు రాయలేదు. ఫస్ట్ pdf చేసినప్పుడు నేను పేజ్ నెంబర్లు రాయలేదు. ఇప్పుడు చూపి ఒక తర్వాత ఒక రెండు మూడు టాపిక్లు పేజ్ నెంబర్ రాశాను అంతే. మీరు పేజ్ నెంబర్లు రాసింది వేరే అది వేరే అని అడగండి, ఎందుకంటే ఇది అది ఇది ఒకటే. నేను తర్వాత పేజ్ నెంబర్లు యాడ్ చేశాను, ఎందుకంటే కొంతమంది ఇది ఏ పేజీలో ఉంది మేడం అని అడుగుతున్నారని నాకు కంఫర్టబిలిటీ కోసం తర్వాత యాడ్ చేశాను తప్ప ఇది అది వేరు వేరు కాదు. చూడండి ప్రతిదీ కూడా టెన్త్ వరకు అన్నీ రాశాను. Synonyms, antonyms, phrasal verbs, prefix, suffix, ఇలా ప్రతిదీ వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ ప్రతిదీ రాయడం జరిగింది. ఇది ఇంగ్లీషు. తర్వాత తెలుగు చూడండి, చెప్పాను కదా సందులకు సంబంధించి థర్డ్ నుంచి టెన్త్ వరకు ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అన్నీ ఒకే దగ్గర రాయడం జరిగింది. ఇవన్నీ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. శాంపిల్కి అర్థాలు, పర్యాయ పదాలు, తర్వాత ప్రకృతి వికృతి, అలంకారాలు, సమాసాలు, సందులు, ఇలా ప్రతిదీ కూడా టెక్స్ట్ బుక్లో పద్యాల నుంచి ఏదైతే గ్రామర్ టాపిక్ స్టార్ట్ అయ్యో అన్నీ కూడా రాయడం జరిగింది.
దాని ముందు వరకు పదజాలం ముందు వరకు రాయలేదు, ఎందుకంటే ఆల్రెడీ మీరు కంటెంట్ చదువుతారు కాబట్టి అది రాయలేదు. కంటెంట్ అనేది చాలామంది రాయలేదా మేడం అని అడుగుతున్నారు. కంటెంట్ అనేది ఎవరు రాసినా సరే అవి మీరు టెక్స్ట్ బుక్స్లో చదువుకుంటేనే మంచిది, ఎందుకంటే ఒక పాఠంలోంచి క్వశ్చన్ తీసి అడుగుతారు. సో ఆ పాఠంలోంచి క్వశ్చన్ తీసి అడిగారు ఎవరు చెప్పారు, లేకపోతే ఏ లెసన్లో ఆ లెసన్లో ఆ క్వశ్చన్ ఆ క్వశ్చన్ యొక్క ప్రక్రియ ఏంటి, ఇతివృత్తం ఏంటి, రచయిత ఎవరో, లేకపోతే ఆ క్వశ్చన్ కల్లా పాఠాన్ని రచయిత ఏ లెసన్ తీసుకున్నారు, ఇలా ప్రతిదీ వాడిష్టం క్వశ్చన్ ఇష్టం ఎలాగైనా క్వశ్చన్ ఇస్తాడు, క్వశ్చన్ అడుగుతారు. సో మనం దానికి ఆన్సర్ చేయాలంటే ఖచ్చితంగా టెక్స్ట్ బుక్స్ అనేవి ఉండాలి. కంటెంట్ మాత్రం మెటీరియల్స్లోనూ ఏదైనా పీడిఎఫ్లోనూ చదవడం మంచిది కదా అసలు, ఎందుకంటే మెటీరియల్స్ కానీ పీడిఎఫ్స్ కానీ కంటెంట్ మొత్తం లెసన్ మొత్తం ఇవ్వరు కదా, పాయింట్ల వైజ్ నాలుగైదు ఇస్తారు, అక్కడ లేనిదే మీకు రేపు పొద్దున్న క్వశ్చన్ రావచ్చు. సో అలాంటి ఇబ్బంది లేకుండా మీరు ఇప్పుడే మీరు ఇప్పుడే ఆ టెక్స్ట్ బుక్లో చదువుకుంటే చాలా మంచిది. చూడండి, ఇండెక్స్ థర్డ్ నుంచి టెన్త్ వరకు వ్యాకరణం, సందులు, మళ్ళీ తెలుగు సందులు, సంస్కృత సందులు, ఆదేశ సందులు, సమాసాలు, తత్పురుష, కర్మధారయ, అలంకారాలు, ఛందస్సు, జాతి పద్యాలు, ఇవన్నీ కూడా వొకాబులరీ వేరేగా రాసిన అర్థాలు, పర్యాపదాలు, నానార్థాలు, ప్రకృతి వ్యక్తి, ఇది తెలుగు సంబంధించి. చూడండి, ట్రై మెథడ్ ట్రై మెథడ్ కూడా సేమ్ నేను చెప్పాను కదా, త్రీ ఫోర్ పబ్లికేషన్ సంబంధించి మెటీరియల్ సైకాలజీ ఎలా ప్రిపేర్ చేసుకుని ట్రై మెథడ్ కూడా అలానే ప్రిపేర్ చేసుకున్నాను. సో ప్రతిదీ కూడా క్లియర్గా రాసుకోవడం జరిగింది. ట్రై మెథడ్కి సంబంధించి ఫాస్ట్ ఫాస్ట్ తీసేసిన శాంపిల్స్ మీరు ఇందులో చూస్తే మీకు అర్థమైపోద్ది కాబట్టి నేను ఇవన్నీ శాంపిల్స్ చూపిస్తున్నాను.